నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే మరి ముఖ్యంగా ఎవరైతే లిక్కర్ స్కామ్ సంబంధించి అరెస్ట్ అవుతున్నారో, అరెస్ట్ అయిన వాళ్ళు కూడా జైల్లో ఉంది మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళ కొడుకులు పెళ్ళిళ్ళు ఉన్నాయని చెప్పడం, మరి ముఖ్యంగా చెప్పాలంటే విజయసాయి రెడ్డి చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోయారని చెప్పడం, ఇక ఈ నేపథ్యంలోనే లిక్కర్ స్కామ్ సంబంధించి మిథున్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని వ్యాఖ్యలు చేయటం, వీటిని అన్నిటిని ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ అశోక్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. అశోక్ గారు నమస్కారం.
నమస్తే మా.
మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ మీట్లో కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ముఖ్యంగా చూసుకుంటే లిక్కర్ స్కామ్ సంబంధించి ఎవరైతే జైల్లో ఉన్నారో వాళ్ళ కొడుకులు పెళ్ళిళ్ళు కావాలన్నారు, ఎవరు వాళ్ళ జైల్లో ఉన్నారో ఇప్పుడు ప్రజలకు అందరికీ అర్థమవుతుంది. మరి ఇంకా ముఖ్యంగా చూసుకుంటే విజయసాయి రెడ్డి చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోయారని చెప్పడం, ఆయన రాజీనామా చేసిన తర్వాత ఇప్పుడు ప్రెస్ మీట్లో మాట్లాడడం జగన్మోహన్ రెడ్డి, ఇంతకు మించి ఇంకా లిక్కర్ స్కామ్ సంబంధించి మిథున్ రెడ్డికి ఎలాంటి సంబంధం లేదని చెప్పడం ఏంటి? ఈ పరిణామాలన్నీ ఎలా చూడాలి?
ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్లు జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన ఇవాళ అయితే మనకు కనిపిస్తుంది. యాజ్ యూజువల్ ఇప్పటికి వంద సార్లు చెప్పాము, ఇంకొక పదుల సంఖ్యలో చెప్పాల్సి కూడా రావచ్చు. ఆయన పెట్టింది రికార్డెడ్ ప్రెస్ మీట్. ఎనీహౌ ఆ రికార్డెడ్ ప్రెస్ మీట్లో ఆల్రెడీ అంటే పేపర్లో ప్రింట్అవుట్లు కొట్టుకొని వచ్చి ఒక్కొక్క సబ్జెక్టు తీసుకుంటా క్లారిటీగా వివరించుకుంటా పోయినారు. ఎవరైనా ఒక సహజంగా ఒక న్యూట్రల్ పర్సన్ అది కన్నా చూస్తే ఓమా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో నిజమే ఉందేమో అని అనుకునే పరిస్థితి కూడా గతంలో ఉండేది. కానీ ఇప్పుడు పదుల సంఖ్యలో ఇటువంటి సందర్భాలన్నీ చూశారు ప్రజలు. ఇప్పుడు ఆయన ఎనలేని ప్రేమ వలకబోస్తున్నాడు. అటు dhanunjaya reddy పైన, ఇటు కెసిరెడ్డి రాజశేఖర రెడ్డి పైన, beverages chairman corporation limited Vasudev Reddy పైన, అదేవిధంగా విశాల్ గుండి పైన, కాంతిరాణా టాటా పైన, అదేవిధంగా పిఎస్ఆర్ ఆంజనేయుల పైన, వీళ్ళందరిపైన ఎనలేని ప్రేమ వలకబోస్తున్నాడు. మనము ఒక మానవతా దృక్పథంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి ఆయన సైన్యాన్ని ఈ సపోర్ట్ చేయడం ద బెస్ట్గా చూడొచ్చు. ఏది వాళ్ళ రూట్లో మనం కనుక చూస్తే అసలు ఈయన ఏ రోజు ఒక్కటండి, ఇప్పుడు ప్రజలు నమ్మట్లేదు, ఇవాళ ఒక న్యూట్రల్ పర్సన్స్ కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ప్రెస్ మీట్ని నమ్మట్లేదు అని ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళ కూతురులో వాళ్ళ కొడుకులు పెళ్ళిల్లో ఉన్నాయని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఒక్కరు పేరెత్తి ఈ పిఎస్ఆర్ ఆంజనేయులకి రెండో కుమారుడు పెళ్ళి ఉందంట, ఆయన ఈ మధ్యన రిటైర్ అయినాడు, అక్కడ ఇక్కడ పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు, అసలు ఏమైపోతుందో ఏమో, అసలు పెళ్లికి వచ్చిన కొడుకు ఇంట్లో పెట్టుకొని ఆయన జైల్లో తల్లడిల్లిపోతూ ఉంటాడు అని చెప్తున్నాడు. అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి ఆయనకు సంబంధించిన కుమారుడు కూడా పెళ్ళని, కెసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూతురికి పెళ్ళని చెప్పి ఎక్కడ లేని ప్రేమ వాళ్ళకు వస్తున్నాడు. ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? గతంలో ఈయన అంటే కావాలని ప్రజల యొక్క మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలంటేనే రాజకీయంగా ఎంత చైతన్యం ఉన్నా అక్కడ ఒక చిన్న స్పార్క్, చిన్న సందర్భంగా కలిగితే ఆటోమేటిక్గా సెన్సిటివ్ అయిపోతారు. గతంలో రాజశేఖర రెడ్డి గారి మరణం విషయంలో ఈ రిలయన్స్ వారు ఉన్నారు అని ఒక చిన్న రూమర్ వచ్చినప్పుడు మొత్తం రిలయన్స్ ఎక్కడెక్కడైతే స్టోర్స్ ఉన్నాయో వాటన్నిటిపైన ధ్వంసకాండ జరిగింది. తర్వాత ఏమైంది, అదే రిలయన్స్ ఇండస్ట్రీస్కి సంబంధించి ఒక మెయిన్ పర్సన్, అతనికి స్వయాన పిఏ అయినటువంటి ఒక పర్సన్ని తీసుకొని పోయి రాజ్యసభలో కూర్చొని పెట్టేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఎవరు ఫూల్స్ అయినారో ఆటోమేటిక్గా ఎండ్ ఆఫ్ the డేకి ప్రజలే ఫూల్స్ అయినారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందల్లా నమ్మాలంటే. ఇప్పుడు వీళ్ళ పెళ్ళిళ్ళ ప్రస్తావన ఎందుకు ఎత్తినారంటే, గతంలో తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కుమార్తె వివాహం రోజున ఆయన అదే పనిగా స్పెషల్ పర్మిషన్ తీసుకొని వచ్చి ఆయన పెళ్ళికి అటెండ్ అయినారు. ఇదేమన్నా ఆ సెన్సిటివ్ ఆ సెన్సిటివ్నెస్ ఇక్కడేమైనా అప్లై అవుతుందేమో అని చెప్పి మొత్తం డైవర్షన్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. సరే, ఏదేమైనా ఆయన ఒక ప్రయత్నం చేశాడు. ఇవన్నీ చట్టం ముందు ఇవన్నీ చిన్న విషయాలండి. మహా అంటే one or two days special permission, health condition పైన ఇటువంటి పర్మిషన్స్ ఇస్తారు కానీ అంతకుమించి పర్మిషన్స్ ఎవరు. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నాం కదా, మొత్తం నైంటీ పర్సెంట్ ఏదైతే ఈ సిట్టు విచారణ దశ ముగిసిందో కేవలం టెన్ పర్సెంట్ మిగిలి ఉన్నది. ఈ టెన్ పర్సెంట్లో ఆఖరి ప్రయత్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ ప్రెస్ మీట్లో భాగంగా నేను ముందుగానే ఆల్రెడీ ఇంతకుముందు నేను చేసినటువంటి వీడియోలో కూడా చెప్పాను ఏమంటే, ఈ లిక్కర్ స్కామ్ గురించి కొద్దిసేపు మాట్లాడినా కూడా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు ఏదో ఇచ్చిన హామీలు అమలుపరచలేదని చెప్పి ఇవన్నీ మాట్లాడతాడు అని నేను చెప్పిన. ఏది అమలు చేయలేదండి, దీపం పథకం అమల్లో ఉంది ఆల్రెడీ, ఇంకా డేట్గా ఫిక్స్ చేశారు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి. అంటే దాన్ని ఇన్నాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తూ వచ్చారు, అది ఫైనల్ స్టేజ్కి వచ్చింది, ఒక డేట్ కూడా ప్రకటించారు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. అదేవిధంగా వచ్చి రావడంతోనే ఏడు వేల రూపాయలు ప్రజలకు ఇచ్చారు, ఏది పెన్షన్ పెన్షన్ అది అప్లై అయ్యింది అది. అదేవిధంగా మనం చూస్తే అన్నదాత సుఖీభవ అని చెప్పి ప్రజల ఖాతాలో ఒక్క నెలలోపే డబ్బులు పడనున్నాయి. ఇటువంటి అంటే మత్స్యకారులకు డబ్బులు ఇవ్వడం కానీ, అది కాకుండా ఏదన్నా గుండె లేదా లివర్ బాధితులకు పదివేలు పదివేలు పంచడం కానీ ప్రతి ఒక్కటి అమలు పరుచుకుంటూ వస్తున్నారు. వీళ్ళు జూన్ నాలుగో తారీఖున అంటే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన రోజున బాబు గారు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి దాన్ని బ్లాక్ డే అనో లేకుండా ఉంటే ఇంకొకటే ఏదో చెప్పారు, వెన్నుపోటు దినంగా ప్రకటిస్తామని చెప్పి. గతంలో మనం చూసాం ఫీజు పోరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పిలుపు ఏమైందో. జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఎక్కడా లేడు, యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి స్వయాన ఫీల్డ్లోకి వచ్చినా కూడా ఈ సంవత్సర కాలంలో ఏమైందో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒక్కొక్కటి ప్రజల సత్ఫలితాలు అందుకుంటున్నారు, ఆ సంక్షేమ పథకాలు అందుకుంటున్నారు. సో ఆయన చెప్పినటువంటి జూన్ నాలుగో తారీఖున ఇది లిక్కర్ స్కామ్ అనేది వేల కోట్లకు సంబంధించిన విషయం అండి. ఇప్పుడు ఇటువంటి సభలో లేకుండా అంటే కలెక్టరేట్లో ముట్టడించాలో నువ్వు మొత్తం ఖర్చు చేసుకుంటే మూడు కోట్ల రూపాయలు కూడా కాదు, ఆయన కొట్టేసింది ఎంత అంటే మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల పైన ఈ లిక్కర్ స్కామ్లో కొట్టేసినారు. కేవలం టాపిక్ డైవర్షన్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి తలకిందులుగా తపస్సు చేసినా కూడా ఈ లిక్కర్ స్కామ్ కేసులో ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు. మనం మగధీర సినిమాలో నాలుగు వందల ఏళ్లకు ముందు ఏదో జరిగిందని మళ్ళీ ఏదో జరుగుతుందని అక్కడ ఆకాశం నుంచి ఒక నక్షత్రాలు ఒకటో రెండో కింద పడతాయి కదా, అంటే ఏమి జరుగుతుందో వాతావరణం మనకు అర్థం అయిపో అర్థమైపోతుంది. ఇవాళకి ఇవాళ బాబు గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఎందుకు అనేది మనం ఆలోచన చేసి చూస్తే అర్థమవుతుంది. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి అనో లేకుంటే ఒక మాజీ మంత్రి అనో ఇటువంటి వాళ్ళని ఎవరైనా అరెస్ట్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి లాగా చట్టాన్ని పరిధిలోకి తీసుకొని seventy one A notice governor దగ్గర అండ్ గవర్నర్ నుంచి తీసుకొని అరెస్ట్ చేసే వ్యక్తికి ఇవ్వాలి. గతంలో బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈ వ్యవహారం కూడా చేయలే. ఇవన్నీ కాకుండా ఒక సిస్టమేటిక్గా ఆల్రెడీ గవర్నర్కు ఇవ్వడం జరిగింది. ఇతను ఏ నిమిషమైనా అరెస్ట్ చేస్తామని చెప్పి అక్కడ ప్రధానమంత్రి కంటే కేంద్రాన్ని ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. కేంద్రం తగు అంత అక్కడ ఉన్నటువంటి ఫోర్స్ ఎక్కడైనా ఏదైనా విధ్వంసకాండ జరుగుతుందేమో అని చెప్పి సో కేంద్రాన్ని కూడా చెప్పాలి. బాబు గారు చెప్పారు మొన్న రెండు గంటల మీటింగ్లో నరేంద్ర మోడీ గారికి నారా లోకేష్ గారు క్లియర్ కట్గా విశదీకరించారు. ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక పర్యటనలో ఉండి ఒక్క క్వశ్చన్, ఒక విలేకరులు అడిగిన ప్రశ్నకి మొన్న సినిమా చూపిస్తా అంటున్నాడు సార్ జగన్మోహన్ రెడ్డి, దానిపైన మీ అభిప్రాయం ఏంటంటే let's see what will happens అని. ఒకప్పుడు ఇదే చాలా కూల్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, సీజ్ the ship అని, చాలా కూల్గా. ఇదే నాకు పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి ఈ మాటలో అదే బోధపడింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అతి తక్కువ రోజుల్లోనే అరెస్ట్ కాబోతున్నాడని నాకైతే అర్థమవుతుంది.
లిక్కర్ స్కామ్కు సంబంధించి గత అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు లిక్కర్ బ్రాండ్ అన్ని రేట్లు పెంచింది చంద్రబాబు నాయుడు గారే కదా అని వ్యాఖ్యలను ఎలా చూడాలి మరి?
ఇప్పుడు శాంపుల్ అంటే మనం ఏదైనా ఒక వీడియో చేసేటప్పుడు శాంపుల్ సైజ్ ఆ రేటు ఈ రేటు ఏదో తెలుసుకొని వస్తాం కదా. సరే, ఒక క్వార్టరు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు మ్యాన్షన్ హౌస్ అనే ఒక బ్రాండ్, ఆ బ్రాండుకు సంబంధించి తిలక్ నగర్ అనే డిస్టిలరీస్ ఆ బ్రాండ్ని టేక్ ఓవర్ చేసుకున్నారు. ఆ డిస్టిలరీస్ నుంచి ఏకంగా నూట తొంభై ఆరు కోట్ల రూపాయల మేర జగన్మోహన్ రెడ్డి ఇంటికి బంగారం చేరిందంటే మీరు అర్థం చేసుకోండి. అంటే ఏదైనా ఒక డిస్టిలరీస్కి కన్నా వీళ్ళు కన్నా ఇచ్చినారంటే మీరు సరఫరా చేయండి అని చెప్పి ఈ డిస్టిలరీస్ వంద రూపాయలు ఎంత తీసుకుంటాయి? ముప్పై రూపాయలు తీసుకుంటాయి. అంటే పది రూపాయలు వాళ్ళు తయారు చేయడానికి అవుతుంది, ఇంకొక ముప్పై రూపాయలు వీళ్ళు లాభం తీసుకుంటారు, ఇంకా మిగిలిన అరవై రూపాయలు జగన్మోహన్ రెడ్డి చేతలేక వెళ్తుంది. ఇప్పుడు ఆ మ్యాన్షన్ చెప్పే మ్యాన్షన్ హౌస్ ఒక క్వార్టర్ ఎంత అంటే నూట ఇరవై రూపాయలు ఇవాళ. గతంలో అసలు మ్యాన్షన్ హౌస్ బాటిల్స్ దొరికేవే ఆంధ్రాలో? ఒకవేళ దొరికినా అక్కడ ఏ రేటు ఉండేది? ఏ రేట్ అంటే కనీసం ఒక రెండు వందల యాభై రూపాయలు రేటు ఉండేది ఒక క్వార్టర్ బాటిల్. ఇంకా అర్థం చేసుకోండి ఎవరి హయాంలో ఎక్కువ రేట్లు ఉన్నాయి. అండ్ then ఆ కాలంలో ఒక కేవలం స్పిరిట్ అండి, స్పిరిట్ ఇది మనం డబ్బులు ఎంత సంపాదిస్తున్నాం ఏంది అనేది కాదు. మానవతా దృక్పథంతో చూస్తే ఎంత బాధ అంటే నా చెల్లెళ్ళు నాక చెల్లెములు అని చెప్పే జగన్మోహన్ రెడ్డి సత్య చచ్చారు ఒక వెయ్యి మంది చచ్చారు మహా అంటే ఒక ఐదేళ్ల కాలంలో ఒక పులినైనా ఆడించవచ్చు, ఒక సింహాన్నైనా ఆడించవచ్చు, కానీ ఒక తోడేళ్ళని ఎక్కడ ఏది ఒక కేజులో పెట్టి ఒక సర్కస్లో కన్నా పెట్టి ఒక తోడేళ్ళని ఆడించలేరు. అలా రక్తం మరిగినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పుస్తుల్ని తెంచే విధంగా ఈ పని చేశాడు అంటే వేల కోట్లు వాళ్ళ ప్రాణాలను తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని అతను జోబులో వేసుకున్నాడు.
మరి ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మరి విజయసాయి రెడ్డి రాజీనామా చేసిన తర్వాత ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి అమ్ముడు పోయారని చెప్పడం వ్యాఖ్యల్ని ఎలా చూడాలి?
ఇప్పుడు అదేదో కొరివి తీసుకొని తలగొక్కున్నారంటారు కదా, ఆ విధంగా విజయసాయి రెడ్డితో పెట్టుకుంటే ఏమవుతుంది? విజయసాయి రెడ్డి రేపు మొన్నడో చూపిస్తాడు విజయసాయి రెడ్డి. ఇప్పుడు వినాశకాలే విపరీత బుద్ధి అనే మాట అంటారు కదండి, మొత్తం సినిమా కట్అవుట్ అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డికి. నేను వెళ్తా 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 ఎవరినైనా తీసుకుని వెళ్ళిపోవాలా జైలే అన్నట్టు విజయసాయి రెడ్డిని కూడా లాక్కొని పోదామని చెప్పి విజయసాయి రెడ్డికి జలకిద్దామని ట్రై చేస్తున్నాడు. ఏమవుతుంది విజయసాయి రెడ్డిది? దాదాపు డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళ వయసులో ఉన్నాడు విజయసాయి రెడ్డి. ఏమో నేను పోతే పోయినాను, నన్ను ఎంత టార్చరు హెరాస్మెంట్ చేసి నా పేరు అనవసరంగా తీసుకొస్తున్నావు, నేను మర్యాదగా బతకాలనుకుంటే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పైన విజయసాయి రెడ్డి రివర్స్ కన్నా అయితే పుట్టు పూర్వోత్తరాల మొదలు ప్రతి ఒక్కటి విజయసాయి రెడ్డి చేతల్లో ఉన్నాయి. అంటే వాళ్ళు పెట్టినటువంటి షెల్ కంపెనీస్ మొదలు, పుట్టు పూర్వోత్తరాలు అంటే మీరు అదేదో అనుకోవద్దు. సో వాళ్ళు పెట్టినటువంటి షెల్ కంపెనీస్ మొదలు ప్రతి ఈవెన్ లిక్కర్ స్కామ్ కావచ్చు, లేకుంటే ఈ రేషన్ బియ్యం మాఫియా కావచ్చు. మళ్ళీ మరీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే అరవిందో కంపెనీ ఈ ఏదైతే విజయసాయి రెడ్డి అల్లుళ్ళకి సంబంధించి ఆ కంపెనీ కూడా క్లీన్ చిట్ ఇస్తున్నాడు. ఒక పక్క ధనుంజయ రెడ్డికి ధనంజయ్ అన్న అంటున్నాడు, dhanunjaya reddy అన్న, ఒక పక్క కృష్ణమోహన్ రెడ్డి అన్న, ఎంత రిలేషన్ లేకుండా ఉంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అండి పెళ్ళిళ్ళు ప్రస్తావన చేశాడు కదా. నేను ఒకటే మాట చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డికి స్వయాన వాళ్ళ చెల్లెలైనటువంటి షర్మిల గారికి ఒక ఆడబిడ్డ ఉంది, కూతురు ఉంది. ఈ మధ్యన వాళ్ళ కొడుకు పెళ్ళయింది, అతి త్వరలో వాళ్ళ కూతురు కూడా పెళ్ళి అవుతుంది, ఈ సంవత్సరం ఇంకో సంవత్సరం. మేనకోడలంటే స్వయాన కూతురు కంటే ఎక్కువ, మేనకోడలు అంటే కూతురు కంటే ఎక్కువ. సో జగన్మోహన్ రెడ్డి గారి బిడ్డే కదా షర్మిల గారి కూతురు, ఈ బిడ్డకు కూడా పెళ్లి చేయాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నది కదా. ఇంతమంది పెళ్ళిళ్ళ గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావే, నీ బిడ్డ పెళ్లి గురించి నువ్వు ఎందుకు ఆలోచన చేయలేకున్నావు? సో నువ్వు చెప్పే ఏ ప్రెస్ మీట్లో అయినా సరే జనం నమ్మే పరిస్థితిలో లేరు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఏదో బెదిరించాలా, భయపెట్టాలా, జనాన్ని మసిపూసి మారేడుగా చేయాలా అనుకునే అడిగిని truly we feels pity on him. ఎందుకంటే దాదాపు ఒకటిన్నర గంట సేపు ప్రెస్ మీటు, ఈ బహుశా ఇది లాస్ట్ ప్రెస్ మీటా లేదా ఇంక maximum two to three press meets లోపే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు, ఇది ఖచ్చితం. నీ బోటోలో నా బోటోలో రాష్ట్ర ప్రజలు ఎవ్వరు కూడా అయ్యో మన సీఎం మాజీ సీఎం అరెస్ట్ అయినాడు అని చెప్పి బాధపడాల్సిన పని లేదు. జన మాన ప్రాణాల రక్తంతో రక్తంతో బిజినెస్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ సమాజంలో ఉండేదానికి ఎటువంటి ఆస్కారం ఇవ్వకూడదు. ఖచ్చితంగా అతను జైల్లో ఉంటేనే మిగిలిన ప్రజల్లో కూడా భయం పుడుతుంది, వ్యవస్థలపైన ఒక సదభిప్రాయం ఉంటుంది, జనజీవన సంవత్సరంలో వాళ్ళు ప్రశాంతంగా కొనసాగుతారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు నేను చెప్పగలుగుతాను.
మరి అందరికి సినిమా చూపిస్తాను సినిమా చూపిస్తాను అంటున్నాడు, మరి ఏంది ఏం సినిమా చూపిపోతున్నాడు నెక్స్ట్ టూ పాయింట్ ఓ?
ఇదే ఇటాటి ఇటాటి ఒకటిన్నర గంట సేపు ప్రెస్ మీట్ పెట్టాడు. ఏంది బా అంటే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు గతంలో తమిళనాడుకి సంబంధించి జయలలిత ప్రెస్ మీట్ పెడితే చూసేవాళ్ళు, ఏది అరెస్ట్ అయ్యే ముందు ఒక విషదీపూరిత వాతావరణం వస్తుంది, ఒక విషాదకరమైన వాతావరణం.
ఆ అది క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి ఫేస్ కట్లో బోధపడినట్టు కనిపిస్తుంది. ఆయన చుట్టూ ఏ కోటరైనా తీసుకోండి, dhanunjaya reddy అన్న అంటున్నాడు, కృష్ణమోహన్ రెడ్డి అన్న అంటున్నాడు, విజయసాయి రెడ్డి అన్న, ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఏ ఊరైతే జగన్మోహన్ రెడ్డి గారికి అతి దగ్గరున్నారో ప్రతి ఒక్కరికి జైలు పోయినారు.
విజయసాయి రెడ్డి అన్నాడు, కోటరీ మొత్తం అని.
సరే, ఒక లాజిక్ ప్రకారమే ఈ టీడీపీ ప్రభుత్వమో కూటమి ప్రభుత్వమో జగన్మోహన్ రెడ్డి పైన కక్షపూరితంగా ఈ పని చేసింది అనుకుందాం. కాంతి రాణా టాటా గురించి మాట్లాడినాడు, విశాల్ గున్ని గురించి మాట్లాడినాడు, చాలామంది ఐపీఎస్ అధికారుల గురించి మాట్లాడినాడు. దాదాపు నూట పంతొమ్మిది మంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు మొత్తం కలగలిపి ఒక సిఐ స్థాయి వాళ్ళు, ఎస్ఐ స్థాయి వాళ్ళు, వీళ్ళందరూ జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నారు అని చెప్పి వాళ్ళ సైడ్ మాట్లాడినాడు. ఆ పరిస్థితి చదువుకున్న వాళ్ళకి ఆ పరిస్థితి దాపరించింది చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారండి. ఖచ్చితంగా ఇప్పుడు ఎటువంటి వాళ్ళు ఆయన చెప్తున్నటువంటి ఎస్ఐలు, ఎస్పీలు కావచ్చు, సిఐలు కావచ్చు, ఎటువంటి వాళ్ళు బోరుగడ్డ అనిల్ గతంలో రెండు సార్లు అవకాశం దొరికింది బోరుగడ్డ అనిల్కి. ఆయన ఫోన్పే వచ్చి వీళ్ళు పే చేస్తారు, ఇది బిర్యానీలు తిని వాళ్ళని వాళ్ళని సస్పెండ్ చేయాలన్నా సస్పెండ్ చేయకూడదా? ఈయన చెప్పే నూట పంతొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో ఇటువంటి ఈ లిస్టే ఒకసారి పద్నాలుగు మంది సస్పెండ్ బోరుగడ్డ విషయంలో, ఒకసారి ఏడు మంది సస్పెండ్, ఇంకొకసారి ఐపీఎస్ అధికారులు అండి, సీనియర్ ఐపీఎస్ అధికారులు విశాల్ గున్ని కావచ్చు, తా కాంతిరాణా టాటా కావచ్చు, ఈ జత్వాని జిత్వాని జిందాలు ఈ మాదిరి ఏది ఒక కడప యాసలోనూ ఒక రాయలసీమ యాసలోనూ ఆడ మనిషి ఒక ఆడబిడ్డ గురించే కదా ఆయన అంతగా పచ్చిగా మాట్లాడుతుంది. జత్వానీనో జిత్వానీనో అంటే నీకు తెలియకుండానే అంత హైప్ వచ్చిన విషయము జత్వాని విషయము, నువ్వు జత్వానీని అంత తేలికగా అంత చులకనగా చూస్తావా? ఒక డాక్టర్ చదువు చదువుకుంది, ఒక యాక్టర్ అవ్వాలని వచ్చింది, ఒక మోడల్ చేస్తుంది ఆవిడ, ఏ రోజు ఆంధ్రాలో అడుగుపెట్టిన ఆవిడ ఆ జత్వానీని ఒక ఎన్ని విషయాలండి ఈరోజు మాట్లాడింది ఆయన. అంటే ఈ ఇంతకు మించి నేను ఇంకెప్పుడు మాట్లాడలేను అని ఆయన ఫిక్స్ అయినాడు ఏమో తెలియదు కానీ జత్వాని విషయం మాట్లాడినాడు. అరవిందో వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండాలంటే భయపడుతున్నారు, ఆడుకో వెళ్ళిపోతున్నారు అంటున్నారు. వీళ్ళకి సంబంధించిన ఏ కంపెనీలు అయితే వీళ్ళు లాలూచి పడి డిస్టిలరీస్కి, ఇది మొత్తం వ్యవహారంలో అండి ఈ మద్యం కుంభకోణంలో డిస్టిలరీస్ లాభం పొందినాయి. ఫైనల్ స్టేజ్లో జగన్మోహన్ రెడ్డి గారు లాభం పొందినాడు. ఇక్కడ ప్రజలకి సహజంగా ఒక పన్నెండు రూపాయలు పద్నాలుగు రూపాయలు క్వాలిటీ మద్యాన్ని తయారు చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు బెదిరించి ఏం చేశారు, సజ్జల శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళని మెయిన్ హెడ్గా పెట్టి ఒక ప్యారల లైఫ్లో చూడండి సజ్జల శ్రీధర్ రెడ్డిని ముందర పెట్టారు. ఏం చేశారు, మీరు ఈ వ్యవస్థలో ఉన్నారు కాబట్టి, డిస్టిలరీస్ తయారు చేసే వ్యవస్థలో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరిని నీ కనుసన్నల్లోకి తెచ్చుకో అని ఈ సజ్జల శ్రీధర్ రెడ్డిని ముందలు పెట్టి ఈ డిస్టిలరీస్ అధినేతలందరినీ వీళ్ళ కనుసన్నలో పెట్టుకున్నారు. మరో రకాన వైఎస్ అవినాష్ రెడ్డి గారు అనుచరుడైనటువంటి హనుమంత్ రెడ్డి ఇటువంటి వాళ్ళని ఉపయోగించి గన్నులు పెట్టి ఈ డిస్టిలరీస్ అధినేతను ఎవరైతే తయారు చేస్తారో అందరినీ వీళ్ళ పరిధిలోకి తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత అధిక లాభానికి వీళ్ళు చేశారు. కానీ ఇక్కడ నారా లోకేష్ గారు సందర్భం కాకుండా కానీ చెప్పాల్సిన పని ఉంది. ఇప్పుడు టాటా వాళ్ళు కావచ్చు, రిలయన్స్ వాళ్ళు కావచ్చు, ఒక ముఖ్యమంత్రి ఎవరైనా సరే మన ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, ఇండియాలో ఎవరైనా కావచ్చు, వాళ్ళు ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ ఇస్తారు. ఒక ముఖ్యమంత్రి వాళ్ళకి అపాయింట్మెంట్ ఎవరు, వాళ్ళు ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ ఇస్తారు, లేదా IT శాఖ మినిస్టర్కి వాళ్ళు అపాయింట్మెంట్ ఇస్తారు. అంటే ఆ బిజినెస్ ఆ స్థాయిలో ఉండేవాళ్ళు. అటువంటి టాటా కన్సల్టెన్సీ చైర్మన్ ప్రస్తుతం, అటువంటి టాటా కన్సల్టెన్సీ చైర్మన్ ఇవాళ చంద్రశేఖరన్. అటువంటి ఆయన్ని ఈయన ముందలు పెట్టాడు సజ్జల శ్రీధర్ రెడ్డి, ఏది డిస్టిలరీస్ అందరినీ మనం కబ్జా చేసేయండి బాగా. ఈ ఇటు సైడు అటువంటి టాటా కన్సల్టెన్సీ చైర్మన్ అయినటువంటి చంద్రశేఖర్ ఈయన దగ్గర నారా లోకేష్ గారు మెయింటైన్ చేస్తున్నటువంటి ర్యాప్ అయింది. సార్ మీరు ఏమైనా చేయండి, ప్రపంచంలోని టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో కనీసం ఒక యాభై కంపెనీలైనా మన ఆంధ్ర రాష్ట్రానికి రావాలా, మీరు ప్రతి ఒక్క బిజినెస్ మ్యాన్తో మీరు ఆ ర్యాప్ మెయింటైన్ చేయండి, మన ఆంధ్ర రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా చేయండి అని చెప్పి ఈయన పెట్టుబడులు రప్పించుకోవడానికి, ఉద్యోగాలు కల్పించడానికి ఈయన పరితపించడం. ఎక్కడ ఈయన డబ్బు సంపాదనలో డిస్టిలరీస్ ఓనర్లందరినీ టార్చర్ పెట్టడము, పన్నెండు రూపాయలకి ఖర్చు పెట్టే ఏదైతే మద్యం ఉన్నదో క్వాలిటీ మద్యం, దాన్ని ఏడు రూపాయలకి ఆరు రూపాయలకి తయారు చేసి ఈ రకాన రేషన్ బియ్యాన్ని మొత్తం ఇటు సైడ్ తయారు చేసేదానికి మళ్ళీ ఇచ్చి ఈ విధంగా చేశారు. సో మొత్తం వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు తత్వం బోధపడింది. ఖచ్చితంగా ఆయన జైలు పోవడం ఖాయం అంటే ఖాయము. మళ్ళీ మాట్లాడలేను అనుకున్నాడు ఏమో, ప్రతి సందర్భం పైన ఆయన టచ్ చేశాడు. ఈ టచ్ చేసినప్పుడు జనాలను కూడా అప్రమత్తం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి ఇంతసేపు చెప్పాల్సి వచ్చింది.
ధన్యవాదాలు.
Thanks అండి.